ఎలాంటి మినప్పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఇది ఏం దోశ తెలుసా? గుమ్మడికాయతో చేసిన దోశ. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను. కప్పు రేషన్ బియ్యాన్ని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకోవాలి, లేదా మీరు ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇలా బియ్యం అయితే వేసేసుకొని 2 స్పూన్లంతా శనగపప్పునైతే వేసుకోవాలి. అలాగే మెంతులు కొన్ని. ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకొని కడిగేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని బాగా కడిగేసుకోవాలి. దీంట్లో దుమ్ము అలాంటిది ఎక్కువగా ఉంటుంది రేషన్ బియ్యంలో, అందుకోసం అనేసి ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇలా ఇంకా మరి బాగా కడిగేసుకొని ఇలా నీళ్ళు అయితే వేసుకొని ఒక గంట సేపు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యం నానేలోపు వచ్చేసి ముందుగా పెన్నం అయితే పెట్టేసుకొని పెన్నం పైన పల్లీలు అయితే వేసేసుకున్నాను. పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. అప్పుడు మనకు పల్లీలు అనేది బాగా వేగిపోతాయి. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే కొంచెం నూనె వేసేసుకొని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని కారానికి తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిర్చి వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పుట్నాల పప్పు, ఆనియన్ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి, నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఇప్పుడు. ఇలా ఈ విధంగా ఇంకా పోపు కూడా పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకు బియ్యం కూడా నానిపోయి ఉంటాయి. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా మీకు నీళ్లు సరిపోయినన్ని వేసుకొని ఇలా పల్చగా కావాలంటే ఇలాగా, లేదా గట్టిగా అయినా చేసేసుకోవచ్చు. ఈ పచ్చడిని వచ్చేసి ఈ చట్నీ ఇలాగే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయని ఇంకా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి గంట తర్వాత అయితే మనకి నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఇలా గుమ్మడి ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇందులోకే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. మీరు కొంచెం అయితే ఒకేసారి మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడాను ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మనకు ఒకసారి అయితే ఒకసారి, లేదా రెండు సార్లు అయితే రెండు సార్లు మిక్సీని అయితే పట్టేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏమి వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని చూసుకొని వేసుకోవాలి. మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగా కొన్ని నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా అంతా కూడా పట్టేసుకొని మనకు నీళ్ళు అవసరం అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం నీళ్ళు అయితే పడతాయి. ఇంకా మనం వెంటనే వేసేసుకోవచ్చు దోశనైతే, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇలా ఈ విధంగా దోశ బ్యాటర్ వచ్చేలాగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడాను కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు వెంటనే దోశ వేసేసుకోవడమే. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. ఇలా చూసారు కదా, మనకు దోశ బ్యాటర్ వచ్చేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం వేసేసుకొని దోశ వేసుకోవడమే. ఒకసారి వేసుకునే ముందు బాగా కలిపేసుకొని ఈ విధంగా ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం నూనె అనేది వేసుకోవాలి పైన. వంట సోడా వేసుకోవడం వల్ల చూసారు కదా, హోల్స్ అనేవి ఈ విధంగా పడతాయి అన్నమాట. ఇన్స్టెంట్గా చేసుకున్నా. ఇలా కొంచెం నూనె అనేది వేసేసుకొని ఈ విధంగా అనేసుకోవాలి. బాగా కాలిన తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. మనం ఎలాంటి మినప్పప్పు అయితే యూజ్ చేయలేదు. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే.
ఇలా మరి ఇంకో దోశనైతే ఇలాగే కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని ఒక గరిట పిండి అయితే వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇలా కొంచెం నూనె అనేది వేసేసుకోవాలి పైన. ఇలా ఇంకొక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకొని ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవడమే. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. దోశలాగా వేస్తాను. ఇలా ఒక గరిట పిండి అయితే వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. ఈ విధంగా కొంచెం చూసారు కదా హోల్స్ అనేవి ఎలా పడుతున్నాయో. మనకి నచ్చినట్టు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేసేసుకోవచ్చు ఈ దోశలు వచ్చేసి. ఇప్పుడు పైన కొంచెం నూనె అనేది వేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయతో దోశలు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. టేస్టీగా ఉండే గుమ్మడికాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి. మనకి నచ్చినట్టు ఈ దోశలు అనేది చేసేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా కావాలి అంటే సాఫ్ట్గా, లేదా ఇలా క్రిస్పీగా కావాలి అంటే క్రిస్పీగా కూడా వస్తాయి. ఎలా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. గుమ్మడికాయతో దోశలు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.